ఈ కూలోళ్ళు ఇవాళ కూలోళ్ళు వస్తారు అనుకుంటే కూలోళ్ళు రాలేదు. వస్తా వస్తా అన్నారు, తీరా పోయేటప్పటి వరకల్లా కూలోళ్ళు రాలేదు. రాకపోసరికి ఒకసారి తుంగ చూడండి ఎట్లుందో అసలు మస్తు ఈ ఆష్టకొస్తుంది ఈ వ్యవసాయం పని చేసుడు అంటే. అసలు మేము వ్యవసాయం పని ఎందుకు చేస్తామో ఏమో అర్థం కావట్లేదు నాకు. ఈ కూలోళ్ళు టైంకు రావట్లేదు, డబ్బులు పోయినా కూడా. అందరు ఏమంటారంటే రైతే రాజు, రైతు అనే దేశానికి వెన్నెముక అంటారు కదా, అదేం కాదండి. రైతు అంత దరిద్రుడు ఇంకెవ్వరు లేడు అసలు లోకంలో నాకు తెలిసి. అసలు టైంకు కూలోళ్ళు రావట్లేరు. ఇప్పుడు వారం రోజులు కాంచి పిలుస్తాము, వాళ్ళు రాక ఇగో మేమే ఇక వాళ్ళు రావట్లేరు అని మేము ఇంటికాడ ఉంటే కుదురుతుందా? ఆ కాడికి నిన్న నేను ఇంటికాడనే ఉన్నా, నిన్న వచ్చినా ఇంక ఇంత కలపవు. ఇక వాళ్ళు రేపు వస్తారు కదా అని నిన్న నేను ఇంటికాడ ఉన్న కర్మానికి వాళ్ళు రాలేదు. ఇక వాళ్ళు రావట్లేరు, ఇవాళ వస్తానన్నారు. తీరా మళ్ళా పోయేటప్పుడు రండి అని పోయి పిలిస్తే మేము రావట్లేమన్నారు. ఇక వాళ్ళు రావట్లేరు అని మనం ఇంటికాడ ఉంటే ఎట్లా అని మేము వచ్చి కలుసుకుంటాను. ఇక వాళ్ళు రారని మనం కూడా మన చేతిని వదిలిపెట్టుకొని ఇంటికాడ ఉందామా? ఉంటే ఇదంతా గడ్డిలో పోతుంది కదా. పసుపు చూడండి కొంచెం అటు ఇటు అది మొలిసింది, కానీ ఈ గడ్డితో సావు అవుతుంది అసలు. గడ్డి సూపర్ వస్తుంది, ఎందుకంటే వాన పడ్డది కదా, పదునైంది భూమికి, మంచిగానే వస్తుంది గడ్డి. ఒక ఐదారుగురైనా బాగుండు, కొంచెం పని కొంచెం అయినా దగ్గర పడు. ఐదారుగురు కాదు కదా, ఒక్కరు కూడా దొరకట్లేదు. కొంతమంది ఏమో ఎండ కొడుతుందని ఇంటికాడ ఉంటారు. ఇక వాళ్ళ ఇంటికాడ <laughs> కూలోళ్ళు వాళ్ళ ఇంటికాడ ఉన్నా కలుస్తుంది. ఇక మనం ఎండ కొడుతుంది కూలోళ్ళు రావట్లేరు అని ఇంటికాడ ఉంటే ఇంకా ఈ పని అంతా ఇక్కడనే ఉండిపోతుంది. ఇంకా తుంగ చూడు, ఈ తుంగ ఏమవుతుంది తెలుసా, మళ్ళీ మనం ఇవాళ కలవంగానే రేపే ఎగురెక్కుతుంది ఈ తుంగ. ఇది తొందర తొందర పెరుగుతుంది. ఈ తుంగతో పెద్ద సావు అవుతుంది. ఈ రైతులకి ఏంటంటే మనం పని చేసినా కూడా టైంకి పనోళ్ళు రావట్లేరు, మన పైస పోయినా కూడా వాళ్ళు రాక కూడా పని ఇట్లా వెనక ముందయి వెనకబడిపోతుంది పని అంతా. మనం ఒక్కళ్ళమేమో చేసేది కాదా, మనం ఒక్కళ్ళం చేస్తే ఒడిసే పని కాదు, తీరే పని కాదు. ఈ సంవత్సరం అయితే కూలోళ్ళు మస్తు టైట్ అయినరు. ఎందుకో ఏమో ఏమవుతుందంటే అందరూ ఈ వ్యవసాయం పనులు కూళ్ళు చేయలేక హైదరాబాదు, వరంగల్ సిటీ పట్టుకొని పోతారు. పోయి ఏ షాపులలో ఉన్న నెలకు 10,000 వస్తాయి అని ఈ కూళ్ళకు వచ్చేటోళ్ళు మా ఊళ్ళో అయితే కూలోళ్ళు చాలా తక్కువ ఉన్నారన్నమాట. కూలోళ్ళు తక్కువ ఉండి వాళ్ళు ఉన్న కూలోళ్ళు కూడా హైదరాబాదులో వరంగల్ పట్టుకొని పోయి ఇక అక్కడ ఏదో నీడకు షాపులలోనో అటో ఇటో ఉండి పని చేసుకుంటారు. పొద్దున్నాక ఇక్కడ ఎండలు చేస్తే ఏమొస్తుంది అన్నట్టుగా ఇక సిటీలలో నెలకు 10,000 15,000 వస్తాయి, అయ్యే బెటర్ అన్నట్టుగా అందరు సిటీ పోతారు. ఇక్కడ కూలోళ్ళు తక్కువైనరు, మాకు కూలోళ్ళు దొరకట్లేరు. ఈ వ్యవసాయం ఇట్లా ఉండిపోతుంది, మొత్తం గడ్డి అయిపోతుంది చేనులల్లో. దీన్ని కవులకి ఇద్దామంటే మేమేం పని చేయలేము, మళ్ళీ ఏం పని చేస్తాం వ్యవసాయం చేసేటోళ్ళం, ఎక్కడ పోయినా ఏం చేయలేం, మాకు ఇది ఒక్క పనే వచ్చు. ఇక వాళ్ళు రాలేదని మనం ఇంటికాడ ఉంటే ఈ గడ్డి ఇప్పటికే ఎక్కువైపోయింది, ఇంకా ఎక్కువయ్యేటట్టుంది. ఏం చేయాలి? ఈ వ్యవసాయం చేసేటోళ్ళకైతే నష్టాలు కానీ లాభాలు ఏం లేవు. అసలు ఈ వ్యవసాయం ఎందుకు చేస్తానమో ఏమో నాకు అర్థం కాదు.
ఈ వ్యవసాయం చేసేటోళ్ళని పెళ్లి చేసుకోవద్దబ్బా నిజంగా. అందుకే ఇప్పుడు పిల్లలు ముందు జాగ్రత్తగా ఎవరు చేసుకోవట్లేరు వ్యవసాయం చేసేటోళ్ళని. నేను జోక్గా అంటాను అట్లా. వ్యవసాయం చేసేటోళ్ళు కూడా మంచి మనకు అదునుకు పంటలు అదునుకు కాలం అయితే వ్యవసాయం చేస్తే దాంట్లో కూడా లాభాలు ఉంటాయి. కాకుంటే మనకు కరెక్ట్గా అదును కాలం కావాలంతే. కూలోళ్ళు దొరకరు టైంకి. కూలోళ్ళు దొరకక మాకు మస్తు ఇబ్బంది అవుతుంది. కూలోళ్ళు దొరికితే ఇంత ఇబ్బంది ఏం కాకపోలే. ఏం చేద్దాం, కలుద్దాం సాధ్యమైనంత వరకు. సాయంత్రం వరకు ఎంత కలుస్తామో చూద్దాము. ఒక్కదాన్నే కదా, ఏం కలుస్తాం. కనీసం నా దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినా మంచిగా ముచ్చట పెట్టుకుంటా కలుదును. ఒక్కదానికి ఏమవుతుందంటే కలబుద్ధి కావట్లేదు అసలు. మళ్ళీ ఇలా ఎండ ఫుల్ కొడుతుంది. ఈ ఎండ కొట్టేసరికనే ఆ చెట్టు కింద పోయి ఎక్కువసేపు పడుకున్నా, ఎక్కువసేపు కలుస్తాను. ఒక్కరికి కలబుద్ధి కాదు, ఇంకొకరు ఉంటే ముచ్చట పెట్టుకుంటా కలుదును. ఆ ఇంకొకరు కూడా దొరకలే నాకు. నాతో ఆ రోజు వచ్చిన పెద్దమ్మకు జ్వరం వచ్చింది, ఆ పెద్దమ్మ రాకుండా అయింది. ఇక ఈ తుంగ చూడుర్రిగా, గింత తుంగ. గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. ఇవాళ లంచ్ టైం అయింది, అన్నం తింటాము. ఏం కూర మీకు తెలుసు కదా, మాది బెండకాయ చారు. ఈరోజు ఈ కూలోళ్ళు వస్తారేమో అని అన్నం చాలా తెచ్చిన, రాలేదు వాళ్ళు. ఎండ మాత్రం ఫుల్ కొడుతుందండి అసలు. ఈ ఇప్పుడు ఎండ కొడుతుందని కొద్దిసేపు నీడ కూర్చున్నాము. బాగా అంటే బాగా కొడుతుంది ఎండ. అందుకోసమనే ఇవాళ చారు తెచ్చుకున్నాము. ఇక లంచ్ టైం అయింది, అన్నం తినే టైం అయింది కదా, అన్నం తింటాను. ఇక్కడ కోతులు బాగా ఉంటాయి మాకు, ఈ చిలకడ కోతులు ఉంటాయి. అందుకోసమని ఈ బాక్సులను గిట్ల జాగ్రత్తగా దాచుకున్నాడు అయింది. ఇవాళ మా పసుపు అసలు ఈ ఎండకు మేము కలుస్తామా కలవమా, ఎంత కలుసుడు అయిద్దో ఎంత కలుసుడు కాదో ఏమో. ఎండలు కొడుతున్నాయి, వాన వానే కొడుతుంది, నైట్ నైట్ వర్షం కొడుతుంది, కొంచెం కొంచెం వానలు వస్తున్నాయి. మళ్ళీ పొద్దున్న దాకా ఎండ బాగా కొడుతుంది. అసలు ఈ ఎండకు భయపడే కూలోళ్ళు ఇంటికాడ ఉంటారు, రావట్లేరు పనికి ఎవ్వరు కూలోళ్ళు. కూలోళ్ళు రాకపోయినా ఇక మనం రావాలి కదా మన చిలకడికి మనం అని మేము వచ్చినాం. ఎండ మాత్రం మీ దగ్గర కూడా ఇంతే కొడుతుందా? మాది మాత్రం ఇవాళ బెండకాయ చారు. మీరేం వండుకున్నారు? ఉండండి, నెక్స్ట్ వీడియో అన్నీ పెడతాం, అన్నీ చూడండి, మొత్తం లాంగ్ వీడియో ఉండయి. గడ్డి కుప్పలు మళ్ళీ సాయంత్రం అయింది కదా, మళ్ళీ వాన వచ్చేటట్టుంది, అంతా మబ్బు చేసింది, ఉరుముతుంది. మళ్ళీ గడ్డి కుప్పలు ఇళ్ళనే ఉంటే రేపు తిత్తందుకు దిగబడుతుంది, అంతా బాగా ఉరుముతుంది. అందుకే పోయే ముందు గడ్డి కుప్పలు తీసిపోతాను. గడ్డి కుప్పలు ఉంటే మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది, ఉరుముతుంది బాగా. ఆ గడ్డి కుప్పలు మళ్ళీ అంతా ఇలా బురదలో దిగబడుతుంది, నైట్ వర్షం వచ్చేటట్టుంది. అందుకోసమనే ఇప్పుడు తీసుకొని పోతే అయిపోద్ది అన్నట్టుగా తీస్తాను.
కుప్పలో ఒక్కరు తీస్తే కావట్లేవు అన్నట్టుగా ఇద్దరం తీద్దామని ఆయన కూడా వచ్చిండు. ఆ ట్రాక్టర్ దున్నిచ్చుడు అయిపోయిందంట, ఇద్దరం తీద్దాంలే అని. ఇంతసేపు ట్రాక్టర్ వచ్చింది, అందుకే తను లేడు. ఇవాళ పొద్దున కంచె ఒక కింద పొలం కనబడుతుంది కదా పసుపు కింద, ఆ పొలం మాదే. ఆ పొలమే సాలు పెట్టిండ్రు ఇవాళ. సాలు పెట్టి ట్రాక్టర్ పోయింది. ట్రాక్టర్ పోయిన తర్వాత ఇక ఇద్దరం తీస్తాను. ఇవాళ మాత్రం మా పనిదండి. బాయ్.